హోషేయ గ్రంథం దేవుని యొక్క వాక్యలో 12వ అధ్యాయము 3వ వచనాన్ని చూస్తే, తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమని పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. ఎంత అద్భుతమైన మాట. అంటే పౌలు గారి కంటే ముందే దేవునితో ఒక పోరాడిన వ్యక్తి, మనుషులతో దేవునితో పోరాడిన వ్యక్తి ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఇక్కడ అంటున్నాడు, అతడు తన సహోదరుని మడిమను పట్టుకున్నాడట, మగసిరి గలవాడే దేవునితో పోరాడెను. ఎంత చక్కటి మాట. రోషముగా, పౌరుషముగా దాని అర్థం. ఎవరైనా దేవునితో పోరాడి గెలవగలరా? ఇతనితో దేవునితో పోరాడాడంట. పోరాటం అంటే మంచి పోరాటం. మంచి పోరాటం అంటే విశ్వాస సంబంధమైన పోరాటం. ప్రార్థనలు పెనుగులాటం, బ్రతిమిలాటం, కన్నీళ్లు విరటం, దీన్నే పోరాటం. ఈ పోరాటము పోరాడి ఏమయ్యాడంట? దేవునితో పోరాడి అతని దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి అతని బతిమాలను, అంటే దేవుని దూతని బతిమాలను, బేతేలులో ఆయన అతనికి, అనగా దేవుడు అతనికి ప్రత్యక్షమాయను. అక్కడ ఆయన మనతో మాట్లాడెను. అంటే దూత అనగా యేసు ప్రభు. యేసు ప్రభుతో పోరాడి జయమొందాడట. కన్నీరు విడిచి అతని దేవుని బతిమాలను. ఈ యొక్క విషయాన్ని మనం ఎక్కడ చూస్తాము? ఆది కాండంలో చూస్తాం. యాకోబు ఎలాగా దేవుని సన్నిధిలో ప్రార్థించాడో మనకంతా కనబడుతుంది. అది కనుక ఒక్కసారి చూడగలిగితే ఆది కాండం 32వ అధ్యాయాన్ని మనం చూడాల్సిందే. ఆది కాండం 32వ అధ్యాయం గనక చూస్తే ఇక్కడ యాకోబు జీవితం కనబడుతుంది. 32 చాప్టర్ 32వ అధ్యాయము 24వ వచనంలో ఒక్కసారి గనక చూచినట్లయితే ఒక మాట ఉంది పిల్లలు. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. అతడు అంటే తాను అతన్ని గెలవకుండా చూచి తొడగూటి మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతను ఆయనతో పెనుగులాట వలన యాకోబు తొడగూడు వసలెను. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా, నీవు నన్ను ఆశీర్వదించితే గాని నేను నిన్ను పోని అనను. అంటే ఏశావు వస్తున్నాడు, తను చంపివేస్తాడని భయపడి ఇక్కడి నుంచి ఇంటి నుంచి పారిపోయాడు యాకోబు. 21 ఏళ్ళు ఒంటికర్రతో వెళ్ళాడు. 2 గుంపులయ్యాడు. దేవుడు అతన్ని బహుగా దీవించాడు, ఆశీర్వదించాడు. తిరిగి వస్తున్నాడు. తిరిగి వస్తున్నప్పుడు తన మామగారి నుంచి వస్తున్నప్పుడు ఏశావు ఎదుర్కొంటున్నట్ట, ఎదురుగా వస్తున్నట్ట. ఇతడు భయపడిపోయాడు, మిక్కిలి భయపడిపోయి 3 గుంపులు చేశాడు. ఒక గుంపు, మరొక గుంపు, మరొక గుంపు చేసి కానుకగా అతనికి ఏశావుకి పంపించినట్లుగా యబ్బోకు దగ్గర దాటిపోయి తను ఒంటరిగా మిగిలిపోయి రాత్రంతా కూడా ప్రార్థించాడంట. బైబిల్ ఉంటుంది, ఆ మాట ఉంటుంది. రాత్రంతయు అందరినీ పంపించేశాడు. రాత్రి ఒక్కడే నిలిచిపోయాడంట. 21వ వచనంలో 32, 21, అతడు కానుకను తనకు ముందుగా పంపించి తన గుంపులో రాత్రి నిలిచెను. ఆ రాత్రి అతడు లేచి తన భార్య ఇద్దరు దాసీలను 11 మంది పిల్లలను తీసుకుని యబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబుని తీసుకుని ఆ ఏరు దాటించి తన కలిగినంత పంపివేసి అతడు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. అంటే ఇక్కడ యేసు ప్రభు నరుడు, దేవుడు, దేవుని యొక్క వాక్యం అంటుంది తెల్లవారు వరకు అతడు దేవునితో పెనుగులాడుతున్నాడంట. తాను అతన్ని గెలవకుండొచ్చి యాకోబుని దేవుడే గెలవలేక అతను ఏం చేస్తాడంటే తొడగూటి మీద అతన్ని కొట్టిన అప్పుడు అతడు ఆయనతో పెలుగునాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను. ఇప్పుడు అంటున్నాడు, దూత అంటుంది, తెల్లవారుచున్నది ననక నన్ను పోనిమనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నేను నిన్ను పోనీయనన్ను. ఈ సంవత్సరం మనం కూడా మన జీవితంలో ఇటువంటి విశ్వాసాన్ని, ఇటువంటి మగసిరి కలిగిన ప్రార్థన, ఇటువంటి పోరాటం, ఇటువంటి పట్టుదల కలిగిన ప్రార్థన అని చెప్పచ్చు. ఒక రాత్రి తన జీవితం మారిపోయింది. ఒక్క రాత్రితో ఏమంటున్నాడంటే, తెల్లవారుచున్నది నన్ను పోని అంటే నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నిన్ను పోనివ్వను. అవును పిల్లలారా, అనుకున్న వాగ్దానం మనం కూడా ఇలాగే యాకోబు వలె నువ్వు ఆశీర్వదించితే కానీ, నన్ను దీవిస్తే కానీ నేను నిన్ను పోనివ్వా. ఎంత చక్కటి మరి పౌరుషం, పట్టుదల, దేవునితో పెనుగులాడింటున్నాడు. నన్ను నువ్వు ఆశీర్వదిస్తే ఇప్పుడు అంటున్నాడు ప్రభు అంటున్నాడు, ఆయన నీ పేరేమని అడగగా యాకోబు అని చెప్పాను. యాకోబు అనగా మోసగాడు, నిజమే. కానీ ఇటువంటి వ్యక్తిని దేవుడు దీవిస్తున్నాడు. నీ పేరేం పేరంటే యాకోబు. అప్పుడు ఆయన నీవు దేవునితో మనుషులతో పోరాడి గెలిచితివి గనక ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, ఇశ్రాయేలే. ఒకవేళ మనుషులంతా నిన్ను ఇంకా అదే చూపుతో చూడొచ్చు, తక్కువానిగా, మోసగాడిగా, బలహీనుడిగా. కానీ దేవుడు ఏమంటున్నాడంటే యాకోబుని ఇశ్రాయేలుగా మారుస్తున్నాడు. నీ జీవితాన్ని మార్చగల దేవుని చేతిలో నీ జీవితాన్ని పెట్టాలా. ఆయన దగ్గర పెనుగులాడాలి, ఆయన దగ్గర కన్నీరు కారవాలి. అవును, నీ పేరేం పేరంటే తన స్థితినే చెబుతున్నాడు. అప్పుడప్పుడు మన స్థితిని, మన పరిస్థితిని, మన బలహీనతను, మన ఉన్న స్థితినే చెప్పాలా. ఇక్కడ యాకోబు పేరు అదే కాబట్టి యాకోబనే చెబుతున్నాడు, మోసగాడనే. అవును, నేను నా బలహీనత ఇది, నా పొరపాట్లు ఇవి, నా జీవితం ఇది. అప్పుడప్పుడు మనం దేవుని దగ్గర కూడా దాచిపెడతా ఉంటాం.
దేవుని దగ్గర కూడా సరిగా చెప్పం, బొంకుతాం, అబద్ధం ఆడతాం. కానీ ఇక్కడ చూస్తే యాకోబు అంటున్నాడు, నీ పేరేం పేరు అనగా యాకోబు. అప్పుడు అంటున్నాడు, దేవునితో మనుషులతో పోరాడి గెలిచితివి గనక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదు. ఎంత అద్భుతమైన కార్యం. ఇక నీ పాత జీవితం ఉండదిగా, ఇక మోసగాడు అనే పేరు పెట్టి పిలవరు నిన్ను, ఇశ్రాయేల్ దేశముగాను మారుతున్నావు. అవును ప్రియులారా, మన జీవితాన్ని రాత్రిలో ఒక క్షణములో మార్చగల సజీవ దేవుడు మనకున్నాడు. ఆయన ఇంకా యాకోబు దేవుడనే పిలుచుకుంటున్నాడు. మోసగాళ్ళకు దేవుడా? కాదు. తన మోసపూరితమైన తన జీవితాన్ని, మోసపోయిన తన జీవితాన్ని, బలహీనమైన తన జీవితాన్ని, అదే పేరు కలిగిన తన జీవితాన్ని రాత్రి పెనుగులాడి ప్రార్థించటము ద్వారా తను ఏమంటున్నా అంటే, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు. అవును ప్రియులారా, ఇక మీదట నువ్వు బలహీనుడు కావు, ఇక మీదట నువ్వు రోగివి కావు, ఇక మీదట అప్పులు అలాగే ఉండవు, ఆర్థిక సమస్యలు అలాగే ఉండవు, ఉద్యోగ సమస్య, కుటుంబ సమస్య, పిల్లలు, ఇంట్లో అనేక రకాల సమస్యలు నిన్ను వెంటాడుతూ ఉండవచ్చు. బట్ వాళ్ళందరినీ పంపించేసేసి తను ఒంటిగా ఉండి తను దేవునితో పెనుగులాడుతున్నాడు, కన్నీరు విడుస్తున్నాడు, బతిమాలుతున్నాడు. అందుకే ఇందాక చెప్పానే, మనం పోరాడి దీవించబడాల. పోరాడుతున్నాడు. తెల్లవారి లోపల అంటున్నాడు, నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నేను నిన్ను వదిలిపెట్టా. ఈ 24 సంవత్సరంలో మన జీవితం కూడా అలాగే ఉండాల. ప్రభా, నీవు నన్ను ఆశీర్వదించితే కానీ, నన్ను దీవిస్తే కానీ, ఈ ఉద్యోగం ఇచ్చి, ఈ కుటుంబాన్ని ఇచ్చి, ఈ పిల్లలు ఇచ్చి, ఈ యొక్క ఇల్లు నాయన నాకు సాయం చేసి, ఈ మినిస్ట్రీలో ప్రభా నా జీవితంలో ఇది చేసి నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను వదిలిపెట్టను. ఎంత చక్కటి కమిట్మెంట్, ఎంత చక్కటి పట్టుదలండి. అందుకే మగసిరి కలవాడట, కన్నీరు విడిచినట, దూత దగ్గర బతిమాలి జయమొందినట్టుగా బైబిల్లో చూస్తున్నాము. యాకోబు యొక్క జీవితం ఇక యాకోబులాగా లేదండి. యాకోబు యొక్క జీవితాన్ని దేవుడు పూర్తిగా మార్చేసినట్లుగా చూస్తున్నాం. ఇక మీదట నీ పేరు అలా కనబడదు, నీ జీవితం అలాగుండదు, నీ బ్రతుకు అలాగుండదు. ఏశావుకి భయపడుతున్నాడు, కానీ దేవుని ముఖాముఖిగా చూస్తున్నాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, ఇక నీ పేరు అలాగుండదను, నీ పేరేంటని ప్రభుని అడుగుతున్నాడు. అందుకని నీవు ఎందు నిమిత్తం నా పేరు అడుగుతీవి? అక్కడ అతను ఆశీర్వదించను. యాకోబు అంటున్నాడు, నేను ముఖాముఖిగా దేవుని చచ్చి అయినను నా ప్రాణము దక్కినది, ఆ స్థలమునకు పెనీయేలు అని పేరు పెట్టును. దేవుణ్ణి ముఖాముఖిగా చూస్తున్నాడంట. నరుణ్ణి దూత అనుంది, నరుడనుంది. ఆ నరుడు, ఆ దూత ఎవరో కారు. ఆ నరుణ్ణి చూస్తే ఎవరిని చూసినట్టంట?
దేవుణ్ణి చూసినట్టంట. అనగా క్రీస్తు యేసు నరుణ్ణి చూస్తే ఎవరిని చూసినట్టు? దేవుణ్ణి చూసినట్టు. అందుకే ఫిలిప్పుతో అంటున్నాడు, నన్ను చూచిన వాడు తండ్రిని చూస్తున్నాడు. తండ్రిని కనపరచమని ఎలా చెబుతున్నావు? తండ్రి నేను ఏకమై ఉన్నాం. ఇక్కడ అప్పుడు అంటున్నాడు, అయినను నా ప్రాణం దక్కినది. దేవుని చూచేవాడు బ్రతకలేడు. అయినను దేవుని చూచి అయినను నా ప్రాణం దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలని పేరు పెట్టెను. ఇప్పుడు సూర్యోదయమైందంట. తొడగుంటుచు నడుచుకుంటూ వెళ్ళెను. ఎంత చక్కటి మాట ప్రియులరా. అక్కడ అతన్ని ఆశీర్వదించెను. దేవుడు అతన్ని దీవించాడంట. ఈ యొక్క లైవ్ చూస్తున్న నీ జీవితంలో ఈ సంవత్సరం ప్రభు నిన్ను దీవించునుగాక. ఇక మీదట దేవుడు ఇది మొదలుకొని నిన్ను దీవించునుగాక. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను దేవుడు దీవించినట్లుగా నీ ప్రతి శాపము, పాపము, బలహీనత, దోషము, అపరాధము, అనేక సంవత్సరాలు నిన్ను పట్టి పీడిస్తున్న ప్రతి పేదరికం యేసునామములో తొలగిపోనుగాక. ప్రతి చీకటి కట్లు తెగిపోనుగాక. అవును, మనుషులతోనూ దేవునితోనూ పోరాడి జయం పొందుతున్నాడు. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో కూడా ప్రభు అన్ని విషయాలు కూడా నీ పోరాటాలు ఏమైతున్నాయో ఆ పోరాటాలన్నీ తీసివేసి ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. సేవలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో అనేక పోరాటాలు ఉండొచ్చు. ఆర్థికంగా, ఆత్మీయంగా, విశ్వాసములు. ఈ పోరాటాల మధ్యలో నలిగిపోతూ ఉండవచ్చు, నెమ్మది లేకుండా ఉండవచ్చు. ఇక నా జీవితం అయిపోయింది, అంతమైపోయింది అనుకోవచ్చు. ఇక ఇదే చివరి, ఎందుకంటే ఈ ఆర్థిక సమస్య నన్ను వీడతలేదు, ఈ పేదరికం నన్ను నుంచి పోవట్లేదు, ఈ పోరాటంలో నేను ఓడిపోతున్నా, ఇక అయిపోయింది అని అనుకుంటున్నావా? లేదు ప్రియులారా. మరి ఎవరో వచ్చి ఎక్కడి నుంచో పారిపోయాడు యాకోబు. లాభ ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే మరి తన సొంత ఇంటి నుంచే పారిపోయాడు, ఏశావును బట్టి పారిపోయాడు. అదే ఏశావును ఎదుర్కొంటున్నాడు ఇప్పుడు. ఎలా తెలుసా? ఆశీర్వదించబడి సమృద్ధి కలిగి దేవునితో ప్రార్థించి పెనుగులాడి పోరాడి ఉదయకాలం వచ్చినప్పుడు దీవించబడి ఎదుర్కొంటున్నట్టుగా చూస్తున్నాం. ఎక్కడి నుంచి అయితే పారిపోయాడు మళ్ళీ అక్కడికే వెళుతున్నప్పుడు అదే ఏశావును ఎలా ఎదుర్కొంటున్నంటే సమృద్ధితో ఎదుర్కొంటున్నాడు. అనేక బహుమానాలు, కానుకలు అదే ఏశావుకి ఇచ్చినట్లుగా చూస్తున్నాం. ఒంటిగా వెళ్ళిపోయిన వాడు, దిక్కు లేకుండా వెళ్ళిపోయిన వాడు. అలా వెళ్ళిపోతే దేవుడు దిక్కు లేకుండా చేయలేదు, ఒంటిగా చేయలేదు. నన్ను వాగ్దానం చేశాడు, నీతో కూడా నేను చెప్పింది నెరవేర్చే వరకు నిన్ను విడువా.
నేను దీవిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. నా పితరుడైన అబ్రహాములాగా, ఇస్సాకులాగా ఈ భూమి మీద నిన్ను విస్తరింపచేస్తాను. వారికి ఇచ్చిన ప్రామిసే యాకోబుకి ఇచ్చినట్లుగా చూస్తున్నాం. చివరికి వచ్చే లోపట ఒంటిగా వెళ్ళిన యాకోబు, ఒక్కడిగా వెళ్ళిన యాకోబు ఒక్కడిగా రావట్లేడండి. గుంపులుగా 2 గుంపులే వస్తున్నాడు. 3 గుంపులను ముందు పంపుతున్నాడు. సమృద్ధిగా పంపి ఇవి నీకే కానుక అంటున్నాడు. అంటే ఎంత అద్భుతం, ఎంత ఆశీర్వాదాన్ని చూస్తున్నాడో చూడాలి ఇక్కడ. అవును, ఇంకా ఆశీర్వదిస్తున్నాడు. ఆల్రెడీ ఆశీర్వదించాడు, ఇంకా బ్లెస్ చేస్తున్నాడు. నీ జీవితాన్ని కూడా ఇప్పటికెంతో ఆశీర్వదించాడు, ఇంకా ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబాన్ని స్పిరిచువల్గా, ఫైనాన్షియల్గా, ప్రార్థన జీవితంలో, వ్యక్తిగతంగా, ఉద్యోగములో, చేతి పనులలో, నువ్వు చేస్తున్న దాంట్లో, నీ పిల్లల స్టడీస్లో, అవును, ప్రతి చోట కూడా దీవిస్తాడు. అయితే మనం పోరాడి, ఇక్కడ బైబిల్ అంటుంది, పోరాడి జయం పొందాల. ఒక రాత్రి పోరాడుతున్నాడు యాకోబు. అవును, ప్రార్థిస్తున్నావా? ప్రార్థనలు పోరాడుతున్నావా? నీ కొరకు ముందుగా చెప్పబడిన ప్రవచనాల కొరకు పోరాడుతున్నావా? విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడగలుగుతున్నావా? నీ పరుగు కడముట్టిస్తున్నావా? నీ విశ్వాసాన్ని కాపాడుకుంటున్నావా? లేదా నీ విశ్వాసంలో సన్నగిలిపోయి, సతికిలపడి, that means వేసారిపోయి ఇక నీ విశ్వాసాన్ని కోల్పోతున్నావా? సమస్యలు చూసి, కష్టాలు చూసి, ఇబ్బందులు చూసి అన్ని పోరాటాలు అయ్యా నా వల్ల కావట్లేదు అనుకుంటున్నావా? అవును, వాక్యమని విశ్వాసమనే డాలుతో అపవాది కలగచేయు అగ్ని బాణములను చల్లార్చగలగాల. దేవుని సర్వాంగ కవచంగా ధరించుకోవాలా. వాక్యమని ఖడ్గము ధరించాలా. విశ్వాసం ఢాలు పట్టుకోవాలా. అవును, దేవుణ్ణి సర్వాంగ కవచంగా ధరించుకోవాలా. నీ కలిగే ప్రతి పోరాటములో దేవుడు జయం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీతోనే ఉన్నాడు. ఈ సంవత్సరం నీతో కూడా ఉన్నాడు. ఈ 24 నిశ్చయంగా నువ్వు బ్లెస్ అవుతావు. నీ కుటుంబం బ్లెస్ అవుతుంది. నీ పిల్లలు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. అయితే కన్నీరు విడిచి, బతిమాలి, రోషము కలిగి, మగసిరి కలిగి అంట యాకోబు ఒక రాత్రంతయు పెనిగిలాడినప్పుడు నీ పేరేంటి అన్నప్పుడు, అవును తన పేరు చెప్తున్నా, నా పేరు యాకోబు అంటాడు. ఇక మీదట అలాగుండదు. ఒక 20 సంవత్సరాల, 30 సంవత్సరాల దరిద్రమా, పేదరికమా, శాపమా, పాపమా, దోషమా, నీ పితరులదా, నీ ఇంటి వారిదా, నీ తల్లిదండ్రులదా, ఏదో ఒకటి నీ మీద మోపబడి అది నీ జీవితం ఆశీర్వదించబడకుండా చేస్తుందా? అవన్నీ బ్రేక్ అవును గాక, అవన్నీ వీడిపోను గాక. ఆ ప్రతి కట్లు, ఆ ప్రతి బిగుసుకుపోయిన ప్రతి కట్టు యేసునామములో తొలగిపోను గాక. నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదము కలుగును గాక.
మంచి పోరాటము పోరాడము. అవును, ఇక మీదట నీ పేరు అలాగుండదు, నీ జీవితం అలాగుండదు, నీ బ్రతుకు అలాగుండదు, నీ పాస్ట్ లైఫ్ని చూడకిగా. అవును, అతను అంటున్నాడు, ఇక నీ పేరేంటంటే యాకోబు అంటున్నాడు. అంటే యాకోబు అంటే ఇంకా నా జీవితం ఇంకా యాకోబుగా ఉంది అయ్యా, యాకోబుగా పిలువబడుతున్నా. అతను ఇశ్రాయేలు అంటున్నాడు. దేశముగా మారుస్తున్నాడు, ఒక ప్రాంతముగా మారుస్తున్నాడు, జన సమూహంగా మారుస్తున్నాడు. తన గర్భములో నుంచి జనములు జనపదములు వచ్చేలాగా చేస్తున్నాడు, రాజులు వచ్చేలాగా చేస్తున్నాడు. తన జీవితాన్ని అనేక తరాలకు ఆశీర్వాదకరంగా స్టిల్ ఇప్పటికి కూడా యాకోబు దేవుడని పిలువబడుతున్నాడు. అవును ప్రియులారా, దేవుడు ఆశీర్వదిస్తే అలాగే ఉంటది, భయంకరంగా ఉంటది, అద్భుతంగా ఉంటది, శక్తివంతంగా ఉంటది, ఊహించలేనిదిగా ఉంటది. తన లైఫ్లో ఎన్నడూ చూడనంతగా 21 సంవత్సరాలు స్ట్రగుల్ అయ్యాడు. బాధించబడి ఎండకు వానకు తడిచినట్లుగా, బాధించబడినట్టుగా, 10 మార్లు జీతము లాభాన్ని మార్చినట్టుగా చూస్తున్నాం. ఇవన్నీ తట్టుకున్నాడు. ఈ పోరాటాల మధ్యలో నిలబడ్డాడు. ఈ పోరాటాలన్నీ చూచాడు, దేవుడు చూచాడు. అవును, అతనితో కలలో మాట్లాడుతూ అతను మందను విస్తరింపజేసినట్లుగా చూపించాడు. కలలో చూపించాడు అతనికి. ఆ దర్శనాన్ని, కలను పట్టుకొని వాటి మధ్యలో ఆ నీళ్లు త్రాగుతున్నప్పుడు వాటిలో మధ్యలో చెట్లు పెట్టి వాటిని చువ్వలు పెట్టి తనకు కావలసిన విధంగా ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని చూస్తున్నట్టుగా చూస్తున్నాం. ఏదైతే చూచాడో అలాగే అక్షరాల తను దీవించబడ్డాడు. ఈ సంవత్సరం ఈ 24 యేసునామములో ఇది మొదలుకొని దీవించబడదువుగాక, నిత్యముగా ఆశీర్వదించబడదువుగాక. అవును, అబ్రహాముతో అన్నాడు, నేను ఆశీర్వదించిన వాడిని ఆశీర్వదిస్తా, నేను దీవించిన వాడిని దీవిస్తా, నేను శపించిన వాడిని శపిస్తా. భూలోక వంశములన్నీ నీ మూలముగా ఆశీర్వదించబడును, నీ పేరు గొప్ప చేస్తా అని చెప్పినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ యాకోబు యొక్క జీవితం దేవునితో ముఖాముఖిగా అయిపోయింది. యాకోబు దేవుని చూస్తున్నాడు. యాకోబు కన్నీళ్లు విడిచాడు. యాకోబు పెనుగులాడాడు. యాకోబుకి యాకోబుగా లేడు, ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ఇక జీవితం, నీ జీవితం మళ్ళా పాత జీవితం ఇక ఉండడానికి వీల్లేదు. పాత బలహీనత ఉండడానికి వీల్లేదు. పాత లైఫ్ లీడ్ అవ్వడానికి వీల్లేదు. పాతది నిన్ను వెంటాడి బాధించి కృంగ చేయడానికి వీల్లేదు. ఇక మీదట నువ్వు ఇశ్రాయేలే. ఇక మీదట నీ జీవితం అలాగుండదు. ఇక మీదట నీవు ఇశ్రాయేలని అతన్ని అక్కడ ఆశీర్వదించనంట. ఈ రాత్రి ఇక ఈవినింగ్ టైంలో ప్రభు నిన్ను అలాగ ఆశీర్వదించను గాక, నీపై తన చేతులుంచను గాక. దేవుడు నీతో ముఖాముఖిగా ఎన్కౌంటర్ అనగా ముఖాముఖిగా నీతో మాట్లాడును గాక, తన స్వరాన్ని వినిపించును గాక. నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని తరతరాల నుంచి వెంటాడే ప్రతి విధమైన వ్యాధి, భయం, బలహీనత, పేదరికం, రోగం, శాపం, అప్పు, అనారోగ్య సమస్య, నెగిటివిటీ, లేకపోతే భయం, భీతి ఏదైతుందో యేసు క్రీస్తు నామములది ఈ టైంలో వింటున్న ఈ సమయంలో యేసు నామములో నీ జీవితంలోంచి సంపూర్తిగా తొలగిపోనుగాక. అవును, ఆయన యొద్ద కృప దొరుకును, సంపూర్ణమైన విమోచన దొరుకును. చెబుదాం, ప్రభా నా జీవితం కూడా అవును నాయన యాకోబులాగుంది నాయన, ఈ రాత్రి నన్ను ఆశీర్వదించు, ఈ టైంలో నన్ను ఆశీర్వదించు, ఈ మధ్యాహ్న కాలంలో, ఈవినింగ్ టైంలో, ఈ మార్నింగ్ టైంలో ప్రభా నన్ను కూడా ఆశీర్వదించు, నన్ను నువ్వు దీవించయ్యా. నువ్వు ఆశీర్వదించితే కానీ నేను నిన్ను వదిలిపెట్టా. ఈ సంవత్సరం ఆ తీర్మానం చేసుకుందాం, ఆ ప్రామిస్ పట్టుకుందాం, వాగ్దానం ఎత్తి పడదాం, దాన్ని మర్చిపోకుండా అడుగుదాం. అగైన్ అగైన్ మళ్ళా అడుగుదాం, ప్రభా సంపూర్ణ ఆశీర్వాదం అన్నావు, సంపూర్ణంగా దీవించు నా పిల్లల్ని ప్రభా, నన్ను ప్రభా, నా కుటుంబాన్ని ప్రభా, నా ఆత్మీయతనైనా ఇంకా పరిశుద్ధంగా, ఇంకా నీతిగా, ఇంకా ఆర్థికంగా, ఇంకా ఆత్మీయంగా, ఇంకా ప్రేయర్ లైఫ్లో, ఇంకా తండ్రి నా జీవితం ఇంకా మరి అధికముగా నేను బ్లెస్ అవునట్లుగా మీ బ్లెస్డ్ అనాయింటింగ్ నాపై విడుదల చేయి ప్రభా. నూనెతో నా తలంటయ్యా, నా గిన్నె నిండి పొర్లునట్లుగా అనేకులకు నేను అందించినట్లుగా, అనేకులకు చేయూతనిచ్చినట్లుగా, అనేకులకు సహకరించినట్లుగా, అనేకులకు తండ్రి ఆశీర్వాదకరంగా నేనవటమే కాదు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా నన్ను ఆశీర్వదించినప్పుడు తప్పక దేవుడు నిన్ను కూడా మిమ్మును కూడా ఆశీర్వదించగలడు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసు అనుగ్రహించునుగాక. అవును పిల్లరా, పోరాడి దీవించబడాలి. మంచి పోరాటం పోరాడాల. పోరాడుతున్నామా? అలా లేకుంటే ఒక తీర్మానం చేసుకుందాం. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదాన్ని యేసు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుని తండ్రి, ఎవరైతే లైవ్ చూస్తున్నారో, వీక్షిస్తున్నారో వారందరి జీవితంలో నాయన మంచి పోరాటం పోరాడి జయముందునట్లుగా, మంచి పోరాటం పోరాడి విశ్వాసాన్ని కాపాడుకున్నట్లుగా, మంచి పోరాటం పోరాడి ప్రభా నీతి కిరీటం సంపాదించుకున్నట్లుగా, మంచి పోరాటం పోరాడి ప్రభా తండ్రి విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడి నాయన మా జీవితంలో తండ్రి ఏ దీవెనైతే దీవించబడాలో ప్రభా యాకోబు వలె దీవించబడేదాకా, నన్ను దీవించేదాకా వదలనని చెప్పినట్లుగా తండ్రి మా ప్రియులందరినీ నాయన స్వస్థపరచండి, దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధిపరచండి, పేదరికాన్ని తీసివేయండి. ఈ పరిచర్యలో సహకారంగా ఉన్న గ్రేస్ టైమ్ చర్చి ఈ పరిచర్యలు ఎవరైతే పాలిభాగస్తులుగా ఉన్నారో ప్రభా, ఈ వాయిస్ ఆఫ్ జీసస్ మినిస్ట్రీలో ఎవరైతే పరిచర్యలో వయ్య బ్లెస్డ్గా ఉన్నారో వారందరినీ బ్లెస్ చేయమని వేడుకుంటున్నాయా. ఈ నామములో చేతులెత్తి తాకమని, బ్లెస్ చేయమని, అలా చేసినందుకు వందనాలు చెల్లిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ రోగులను స్వస్థపరచండి, దెయ్యాలు వెళ్ళిపోను గాక, కంతులు కరిగిపోను గాక, దురాత్మలు యేసు నామములో తొలగిపోను గాక, చీకటి వెళ్ళిపోను గాక, బలహీనతలు తొలగిపోను గాక, బలమైన మీ కార్యములు చేయమని నజరేయుడగు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Thank you అమ్మా, thank you అండి, చాలా వందనాలు. ఇది మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. God bless you all. Praise the Lord.